Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ bendakaya roti pachadi. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి ఒక్కొక్కటిగా. రోటి పచ్చడి, బెండకాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. చూడండి, 50 గ్రాములు ఎండుమిరపకాయలు, 1/4 కిలో బెండకాయలు, 1/4 కిలో టమోటా, 50 గ్రాములు చింతపండు నీళ్ళు వేసి ఊర పెట్టుకున్నానండి. ఇది కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఇంగువ వచ్చి కట్టి ఇంగు బాగా గడ్డగా ఉంటుందండి, ఆ ఇంగువ తీసుకున్నాను. ఇది బెండకాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు. 2 ఉల్లిగడ్డలండి. తర్వాత నూనె పచ్చడికి తగినంత తీసుకోవచ్చండి. అన్నీ కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు అన్నీ కట్ చేసి రెడీ చేసుకుందామండి. నేను కట్ల పొయ్యిలో చేస్తున్నానండి. కట్ల పొయ్యిలో చేస్తే రుచిగా ఉంటుందని కట్ల పొయ్యిలో చేస్తున్నానండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుందామండి పొయ్యి మీద. ఇప్పుడు బెండకాయ రోటి పచ్చడికి మసాలా వేపుకుందామండి. ఈ మాడకుండా వేపుకోవాలండి. ఈ మసాలా మాడితే చేదు వచ్చేస్తుంది పచ్చడి, చేదు రాకుండా చూసుకోవాలి. ఇలా దోరలుగా వేగాలండి. అంతేనండి, వేగిపోయింది. ఇప్పుడు తీసి ఒక బౌల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇంగువ ముక్కలండి 2 తీసుకున్నాను నేనైతే. కొద్దిగా నూనె వేసుకుందామండి.
ఇంగువ ఈ విధంగా కాల్చుకోవాలండి. చూసారా, కలర్ మారింది. ఎక్కువ నల్లంగా కాలకూడదండి. వేగిపోయిందండి ఇంగువ. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. చూసారా, ఎండుమిరపకాయలు వేంపేదానికి ఇప్పుడు కొద్దిగా నూనె పోసుకున్నానండి. ఈ ఎండుమిరపకాయలు కాలకుండా చూసుకోవాలండి. ఎక్కువ వేయకూడదండి ఇది. పోయినాక బాగా దూరంగా వేగాలండి. చూసారా, ఎండుమిరపకాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఈ తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో బెండకాయలు కోసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నా. బెండకాయలు ఈ విధంగా వేంపుకోవాలండి. రోటి పచ్చడికి ఈ విధంగా వేగితే బాగుంటుందండి bendakaya pachadi.
ఈ బెండకాయల్ని కొంతమంది జోము పచ్చడి జోముగా ఉంటాయి, జోము మాకు వద్దు అని అంటారండి. అలా కాకుండా ఈ బెండకాయలు ముందుగానే కడుక్కొని ఒక జల్లెడ గిన్నెలోకి వేసి ఒక అవర్ అయితే ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టిన తర్వాత కట్ చేసుకుంటే జోము ఉండదు, ఏది రాదండి, నీట్గా ఉంటుంది. నేనైతే అలాగే చేశానండి. చూసారా, జోము కూడా లేదు, నీట్గా ఉందండి. బాగా ఈ బెండకాయలు ఒక 20 నిమిషాలు బాగా వేగాలండి. అప్పుడు పచ్చి వాసన పోద్దండి. అప్పుడే పచ్చడి బాగా మంచి రుచిగా ఉంటుంది. పచ్చి వాసన పోసేదా బాగా ఉంటుంది. చూసారండి, 20 నిమిషాలు బాగా వేగిపోయిందండి బెండకాయలు. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ మోయినంగా వేగితే చాలండి, ఎక్కువ వేగితే బాగుండదండి పచ్చడికి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకున్నానండి. నూనె వేసుకొని కాలు కిలో టమాటా అండి కట్ చేసి పెట్టుకుని ఉన్నాను, అది వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకోవాలండి. ఇది ఒక 15 నిమిషాలు బాగా వేగాలండి. అప్పుడే టమోటాలలో ఉండే నీళ్ళంతా ఇనిగిపోద్ది. ఇనిగిపోయినాక దంచుకుంటే 2 రోజులైనా నిలవ ఉంటుందండి పచ్చడి. తేమ తేమగా కొంచెం నీళ్ళు ఉన్నట్టుగా ఉంటే పచ్చడి రేపటికే చెడిపోద్దండి. చూసారండి, ఈ విధంగా నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళన్నీ వినిగిపోయేలా బాగా ఉడకపెట్టుకోవాలండి. బాగా వేగాలండి ఇది. చూసారండి, టమోటాలు బాగా వేగిపోయిందండి. నీళ్ళు అనే మాట లేదండి, మొత్తం నూనె పైకి తేలింది. ఇలా పైకి వచ్చేదా నూనె బాగా వేగిపోయినట్టు. ఈ పచ్చడి 2 రోజులైనా ఉంటుందండి, టమోటా బాగా వేగిపోయింది కాబట్టి. ఇంకా అంతేనండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుంటున్నా.
ఇప్పుడు దంచే ప్రాసెస్ చూద్దామండి. రోలు ఇప్పుడు నేను శుద్ధం చేసి పెట్టుకున్నానండి. bendakaya roti pachadi అన్నీ రెడీగా ఉన్నాయండి. ముందుగా మసాలా పోసుకున్నానండి. చూసారండి, ఈ విధంగా పొడి అయిపోయింది. ఇప్పుడు ఏం పెట్టకుండా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఇంకొద్దిగా వేసుకుంటున్నానండి. నాకైతే ఇది సరిపోద్ది. చాలకుంటే 1.5 స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు అవన్నీ వేసుకున్న తర్వాత మెత్తంగా దంచుకోవాలండి ఎండుమిరపకాయల పొడి. చూసారండి, ఎండుమిరపకాయలు కూడా బాగా మెత్తంగా నలిగిపోయింది. ఇప్పుడు 50 గ్రాములు చింతపండు ఊరపెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు అది వేసుకుంటున్నాను.
ఇది వేసుకున్న తర్వాత బాగా మెత్తంగా దంచుకోవాలండి. ఈ చింతపండుకి ఈ ఎండుమిరపకాయలకి బాగా కలిసిపోవాలండి. చూసారండి, ఈ విధంగా మెదిగిపోయింది. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నానండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఈ పచ్చడికి టమాటాకి బాగా కలవాలండి. మెత్తంగా దంచుకోవాలి, అప్పుడే మంచి రుచిగా ఉంటుందండి పచ్చడి. చూసారా, బాగా మెత్తంగా మెదిగిందండి. కొద్దిగా పచ్చడి పెట్టుకున్నానండి నేను రోట్లో. ఇప్పుడు ఈ బెండకాయలు వేసుకొని బాగా దంచుకుంటున్నానండి.
బెండకాయ కాయ కాయగా ఉండకూడదండి, ముక్కలు ముక్కలుగా బాగా మెదగాలండి. ఇప్పుడు ఈ కొత్తి పచ్చడి కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు కలిపి దంచుకోవాలండి. అంతేనండి, bendakaya pachadi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి ఎత్తుకుందామండి. పచ్చడి బౌల్లోకి ఎత్తుకున్నాక ఈ చిన్న ఉల్లిగడ్డలండి, మీడియం సైజు రెండు తీసుకున్నాను నేను. అది దంచుకొని ఇందులో పచ్చడిలో కలుపుకోవాలండి. ఇలా దంచేసుకుంటే పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. ఈ పచ్చడికి తాలింపు అవసరం లేదండి. ఈ ఉల్లిగడ్డ దంచేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి.
అంతేనండి, ఉల్లిగడ్డలు దంచేసుకున్నాను. అది తీసి పచ్చడిలో కలుపుకుంటున్నానండి. ఎంతో రుచికరమైన bendakaya roti pachadi రెడీ అయిపోయిందండి. ఇదండి ఉల్లిగడ్డ ఈ విధంగా దంచుకున్నాను. ఈ విధంగానే దంచుకోవాలండి, పెద్ద పెద్దగా పులుకు పలుకులుగా ఉండకూడదండి. ఈ విధంగా దంచుకుంటే అప్పుడు పచ్చడికి మంచి రుచిని ఇస్తుందండి. చూశారు కదండి, bendakaya roti pachadi ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.